Hi friends, good morning అందరికీ. Welcome to Chitti Putti vlogs. Morning already డ్యూటీకి అయితే వచ్చేసాను. వచ్చేసి ఇప్పుడు రెండు కంపెనీల డ్యూటీలు ముగించుకొని సిఎన్జికి అయితే వెళ్తున్నాను. మార్నింగ్ అయితే సిఎన్జి వేపిద్దాం అనుకుంటే టైం దొరకలేదు, ఎందుకంటే పికప్ టైం అయిపోయింది, అంటే ట్వంటీ మినిట్స్ ఉండింది. ఇంకా నేను సిఎన్జికి వెళ్ళి అక్కడ సిఎన్జి పట్టుకొని వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుందని చెప్పి నేను సిఎన్జికి అయితే వెళ్ళలేదు. బంక్ దగ్గరికి వెళ్ళాను కానీ అక్కడ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ వాపస్ వచ్చేసి నేను పికప్ పాయింట్కి అయితే వెళ్ళిపోయాను. ఎట్లాగో నాలుగు పాయింట్లు ఉండింది. అదే సిఎన్జితోనే మూడు డ్యూటీలు కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు నేనైతే మహదేవపురాకి అయితే సిఎన్జికి వెళ్తున్నాను. కంపెనీ దగ్గర నుంచి ఒక ఏడు కిలోమీటర్లు వస్తుంది. నాకు CNG అమౌంట్ అయితే ఆపేసినారనమాట. ఈ నెలలో ఫస్ట్ వారం అయితే నాకు CNG అమౌంట్ వేయలేదు. అప్పుడు అడిగితే నేను మైనస్ బ్యాలెన్స్ ఉంది కదా మీది అంటే అందుకని CNG అమౌంట్ అయితే ఆపేశారని చెప్పారు. తర్వాత రెండో వారం నుంచి అయితే సిఎన్జి వేశారనమాట. రెండో వారం అయితే సిఎన్జి వేశారు. ఇక మూడో వారం అయితే మా రేపు వేయాలి, అంటే అంటే ప్రతి మంగళవారము మాకు CNG అమౌంట్ వేస్తారనమాట. సాయంకాలం ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల లోపల అయితే మాకు CNG అమౌంట్ వేస్తారు. రేపైతే చూడాలి CNG అమౌంట్ వేస్తారా లేదా అనేది. అది కూడా అమౌంట్ తగ్గించేసినారనమాట. నాలుగు వేల ఐదు వందలు వేస్తాను, ఇప్పుడు మూడు వేలు వేస్తున్నారు. నాది మైనస్ బ్యాలెన్స్ వచ్చేసి టోటల్గా అక్టోబరు, నవంబరు, డిసెంబర్ మూడు నెలది సేరి నాకు ముప్పై ఎనిమిది వేలు అయితే వచ్చింది. నాకు ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల చిల్లర వచ్చింది టోటల్ మైనస్ బ్యాలెన్స్ నాది. అది క్లియర్ అయ్యేంత వరకు అప్పుడు ఫస్ట్ ఫస్ట్ వారంలో వెళ్ళదు కదా, అడిగిన దానికి అది క్లియర్ అయ్యేంత వరకు CNG అమౌంట్ వేయరు అన్నారు. తర్వాత మేనేజర్కి ఫోన్ చేసి వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకునే వాళ్ళకు మళ్ళీ తర్వాత వేస్తామన్నారు, కానీ ఫస్ట్ వారం అయితే వేయలేదు. ఇంకా నేను అంతేలే, ఇంకా ఫస్ట్ వారం వేయలేదు కదా, ఇంకా తర్వాత వేస్తారో వేయరో, ఇంకా వేయరు అనుకుని అనుకునేసిన నేను. అందుకని నేనైతే వేరే డ్యూటీలు అయితే చేద్దాం అనుకుంటా అంటే చేస్తున్నాను కూడా అవి. ఇక శాలరీ రాలేదు కాబట్టి ఇంకా వేరే డ్యూటీలు కూడా చేయాల్సి పడుతుంది. అందుకని చేయనే చేయాలా, చేస్తున్నాను కూడా ఆల్రెడీ. నేను అవైతే డ్యూటీలు చేసేదైతే చూపిలేదు, ఎందుకంటే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుందని మళ్ళీ చూపిద్దాం అనుకున్నా. మళ్ళీ ఎందుకులే బండి క్లియర్ అయ్యేంత వరకు నేనేమీ చూపించకూడదు అనుకున్నాను, అందుకని అయితే నేను చూపించలేదు. బండి క్లియర్ అయ్యేంత వరకు అయితే నేను కంపెనీ గురించి కానీ ట్రావెల్స్ గురించి కానీ నేనేం మాట్లాడదలుచుకోలేదు. బండి క్లియర్ అయిన తర్వాత అయితే మొత్తం ఏం జరిగిందంతా నేను చెప్తాను అనమాట. అంటే ఈ త్రీ ఇయర్స్ మొత్తం ఏం జరిగిందో, ఎలా ఎట్లా డ్యూటీలు ఎలా చేశాను ఏమి అనేది నేను అంతా మొత్తం చెప్తాను మీకు. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ వారం నుంచి, ఫస్ట్ వారం అయితే CNG అమౌంట్ వేయలేదు. అది ఇంకా సెకండ్ వారం అంటే పోయిన వారం నుంచి వేస్తున్నారు. పోయిన వారం కూడా మూడు వేలు వేసారనమాట. ఇంకా రేపు ఎంత వేస్తారో తెలియదు నాకు. ఇంకా జనవరి నెలలో డ్యూటీలు ఎక్కువైనాయి కాబట్టి దాంట్లో సగం అమౌంట్ అయితే మైనస్ బ్యాలెన్స్ కింద క్లియర్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది వేలు ఉంది కదా, అందులో ఒక ఇరవై నుంచి ఇరవై రెండు వేలు అయితే నాకు మైనస్ బ్యాలెన్స్కి క్లియర్ అవుతుంది అనమాట. మైనస్ బ్యాలెన్స్ ఒక ఇరవై వేలు పైన కూడా ఇంకా నెక్స్ట్ పద్దెనిమిది వేలు ఉంటుంది. అది ఈ నెల ఫిబ్రవరి నెలది క్లియర్ చేసుకునేస్తే నాది మైనస్ బ్యాలెన్స్ మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట. అందుకని నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు డ్యూటీలు అయితే ఏది మిస్ చేసుకోకుండా చేస్తున్నాను. ఒక డ్యూటీ మిస్ అయినా కూడా నాకు ఒక ఆరు వందలు ఏడు వందలు అయితే లాస్ అవుతుంది అనమాట. అందుకని నేను ఒక డ్యూటీలు అయితే మిస్ చేసుకోకుండా చేస్తున్నాను. అట్లా చేసుకున్నా కూడా నాకు బాగా డ్యూటీలు కలిసి వచ్చి అమౌంట్ అయితే తొందరగా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. చూద్దాం, ఈ నెల అయితే నేను ఫిబ్రవరి నెల వచ్చే శాలరీకి మొత్తం మైనస్ బ్యాలెన్స్ ఏముందో నెగిటివ్ బ్యాలెన్స్ మొత్తం క్లియర్ చేసేయాలనుకుని నేను డ్యూటీలు చేస్తున్నాను. ఇక సాటర్డే సండే అయితే ఖాళీ లేకుండా అది కూడా వేరే డ్యూటీలు అయితే నేను చేస్తున్నాను. అంటే ఇంకా ఖర్చులకు కానీ మెయింటెనెన్స్కి కానీ మొత్తానికైతే కావాలి కదా, అదైతే నేను చేయాలి. బండి సర్వీస్ కూడా నేను చేపించి చాలా రోజులు అయిపోయింది. ఆల్రెడీ పదివేలకు చేపించాల్సింది, పదివేలకు ఒకసారి అయితే చేపించాల్సింది. నేను ఈసారి అయితే చాలా లేట్ అయిపోయింది సర్వీస్కి వదలాలి. దగ్గర దగ్గర పదహైదు పదహారు పదహారు వేల కిలోమీటర్లు అయితే తిరిగేసింది అనమాట. రేపైతే రేపు లేదంటే వీలైతే మొన్న ఎల్లుండి అయితే వదులుదాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు పదకొండు గంటలు లాగిన్ చేసేసి అలాగే కంపెనీ పక్కనే ఉంది కదా గ్యారేజ్, అక్కడే వదిలేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు వదులుదాం అనుకున్నా కానీ ఇక CNG అమౌంట్ సిఎన్జి లేదు, ఫుల్ ఖాళీ అయిపోయింది. ఒకే ఒక పాయింట్ ఉంది, అది కూడా బ్లింక్ అవుతుంది, రిజర్వ్లో ఉందన్నమాట. ఆ ఒక పాయింట్ ఉండేది రిజర్వ్లో ఉండేది కాబట్టి ఇంకా బంక్ దగ్గరికి వెళ్ళేసరికి అది కూడా పోతుంది, మొత్తం ఖాళీ అయిపోతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఒక పాయింట్ బ్లింక్ అవుతుంది, అది కూడా దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడే bunk I T P L main road left తీసుకుంటే ముందర లెఫ్ట్ సైడ్లో వస్తుంది. మొత్తానికైతే CNG అమౌంట్ మళ్ళీ రిఫండ్ చేస్తున్నారనమాట. నేనైతే ఇంకా వేసేయలేదు, అమౌంట్ క్లియర్ అయ్యేంత వరకు వేసేయలేదు అనుకున్నా. ఎలాగో అది ఒక అమౌంట్ వేసినారంటే నాకు సిఎన్జికి ఒకవేళ రొటేషన్ అయినా మిగతా ఒకవేళ ఒకవేళ వేరే కమి కమిట్మెంట్స్ ఏమన్నా ఉన్నా కూడా నేను సాటర్డే సండే వేరే డ్యూటీలు చేసి నేను దానికైతే కవర్ చేసుకుంటాను. ఈ CNG అమౌంట్ ఒకవేళ రాదంటే అయినా మళ్ళీ దీనికి ఎగేసి కమిట్మెంట్స్కి ఎగేసుకొని నేను చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. సాటర్డే సండే రెండు రోజులు చేయాలన్నా కూడా కష్టం అయిపోతుంది అనమాట. అందులోనూ సాటర్డే హెవీ ట్రాఫిక్ అయిపోతుంది, ఆ డ్యూటీలు కూడా చేయాలంటే చాలా కష్టం, ఇబ్బంది అయిపోతుంది నాకు. నాకనే కాదు అందరికీ అయితే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట సాటర్డే హెవీ ట్రాఫిక్ వల్ల. అందులోనూ డ్యూ డ్యూటీలు కూడా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎండాకాలం వేరే షురువు అయిపోతుంది.
ఈ ఎండాకాలం ఎక్కువ అయిపోయిందంటే ఇంకా ఆ డ్యూటీలు కూడా చాలా తక్కువ అయిపోతాయి. అందుకనే నేను అయినంత తొందరగా ఈ రెండు నెలల లోపల మా నెగిటివ్ బ్యాలెన్స్ మొత్తం క్లియర్ చేసుకునేస్తే తర్వాత నేను ఇలాగే డ్యూటీలు చేస్తే నాకు చేతికి అంతో ఇంతో వస్తుంది, రొటేషన్ అయితే అవుతుంది, ఇబ్బంది ఉండేది ఉండేది లేదు నాకు. అందుకని అయితే ఈ రెండు మూడు నెలలు కొంచెం చాలా కష్టపడాలి, ఇబ్బంది పడాలి, తప్పదు తప్పదనమాట. ఇక అట్లా అట్లా ఇట్లా అనేసరికి ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుంది మనది ఇంకా ఈఎంఐ. అది క్లియర్ అయ్యేంత వరకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. అది క్లియర్ చేసుకునేసినామంటే బండి మన పేరు మీద వచ్చేసిందంటే ఇక మందే బండి అనిపించుకునేస్తే తర్వాత ఇంకా ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. నాకైతే చాలా బాగుంటుంది. ఇక్కడ బండ్లు అయితే ఎక్కువగా ఉన్నట్టున్నాయి. ఇట్లా ఉంటుంది రోడ్ రోడ్లకి అంతా మొత్తం. ఇప్పుడు ఇదంతా క్లియర్ అయ్యేసరికి ఎంతసేపు పడుతుందేమో తెలీదు. అంటే రెండు రెండు గన్నుల్లా వేస్తుంటే తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఎన్ని గన్నులు వేస్తున్నారో అక్కడైతే తెలీదు. తొందరగా క్లియర్ అయితే బాగుంటుంది, ఎందుకంటే రోడ్డు మీద ఎక్కువసేపు నిలబెట్టుకుంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందన్నమాట. ఇది బంక్ అయితే కొత్తగా ఓపెన్ చేశారనమాట. ఇంతకుముందు లేకుండా ఉండే, ఇందులో ఓన్లీ పెట్రోల్ డీజిల్ మాత్రమే ఉండింది. సిఎన్జి కానీ సపరేట్గా ఇప్పుడు వెనకాల ఒక ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడ అక్కడ కనిపిస్తుంది చూడండి వెనకాల, అంటే ఆ గ్లాస్ బిల్డింగ్ ఉంది కదా, దాని వెనకాల సిఎన్జికి అయితే కొత్తగా ఫిట్ చేశారనమాట. కొత్తగా ఓపెన్ చేశారు సిఎన్జి కూడా. ఈ బంక్ అయితే పాతదే, ఇది ఇండియన్ ఆయిల్ బంక్. కొత్తగా అయితే సిఎన్జిది పెట్టారనమాట ఇక్కడ. దీనికి ఆపోజిట్లో ఇంకొకటి ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది, అంటే అటుపక్క దీనికి ఆపోజిట్ అంటే అటు సైడ్, అక్కడ కూడా సిఎన్జి ఉందన్నమాట, దొరుకుతుంది. కాకపోతే అందులో ప్రెషర్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇది ఇది వచ్చి ఆన్లైన్ అనమాట, పైప్ లైన్ అనమాట. ఇది బండ్లు వచ్చి లోడింగ్ అన్లోడింగ్ చేస్తాయి కదా, అలా కాదు, డైరెక్ట్ పైప్ లైన్ అనమాట. అది కూడా పైప్ లైన్ ఉంది కానీ ఎందుకో వాళ్ళు ప్రెషర్ పెట్టరు ఈ మధ్య, అందుకనే అక్కడికి తక్కువ వెళ్తారనమాట. ఇక్కడైతే ప్రెషర్ ఎక్కువగా ఉంటుందని చెప్పి అందరూ ఇక్కడికి వచ్చేస్తారు. నాకు తెలిసి ఇంకా పది పదహైదు నిమిషాలు పట్టేట్లుంది, చూద్దాం ఎంతసేపు పడుతుందో.
CNG అయితే వేయించుకునేసాను. ఏడున్నర కేజీ పట్టింది, అయినా కూడా ప్రెషర్ తక్కువ ఉందన్నమాట. ఎంతో కొంత ఏం చేయలేం. సాయంకాలానికి అయితే అవుతుంది. మా ఎలాగా మా ఇంకా మూడు డ్యూటీలు అయితే అంతే. మూడు అంటే చెప్పలేము, రెండు కావచ్చు లేదంటే మూడు కావచ్చు. ఇంకో కంపెనీలో డ్రాప్ ఎక్కడికి వేస్తాడో తెలియదు, వాళ్ళు డ్రాప్ ఎక్కడికి వేస్తారో దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇక నేనైతే కంపెనీకి అయితే బయలుదేరేస్తున్నాను. ఇంకో కంపెనీకి అయితే డ్రాప్ వేసారనమాట మూడున్నరది. ఇంకా నేను వెళ్ళి డ్రాప్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.